హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటి నల్ల పూసలు ఇన్ని పెట్టుకుంది, ఏమైనా షాప్ ఏమైనా పెట్టిందా అనుకుంటున్నారా? అదేం లేదండి. నేనైతే ఈరోజు నా దగ్గర ఉండే నల్ల పూసల కలెక్షన్ అనమాట మీకు చూపిద్దాం అనుకున్నాను. కొత్త కొత్త మోడల్స్ ఏ వచ్చినా సరే వదిలిపెట్టాను. నాకైతే నల్ల పూసలు అంటే అంత ఇష్టం అనమాట. ఏదైనా సరే కొత్త మోడల్ వచ్చిందంటే చాలు, అది కొనే వరకు అస్సలు నేను మనశ్శాంతిగా ఉండలేను. ఇదైతే ఫస్ట్ ఫస్ట్ నేను తీసుకున్నాను, ఇదే నేను తీసుకున్నాను. ఇది నార్మల్గా ఉంది కదా, అదైతే నాకు మధ్యలో అమ్మవారి లాకెట్ వచ్చి భలే నచ్చిందనమాట. అందుకని చెప్పి నేను ఇదే తీసుకున్నాను. ఇదైతే నేను హైదరాబాద్లో తీసుకున్నాను అండి. అప్పుడు ఎంత ప్రైస్ అనేది నాకు తెలియదు. నెక్స్ట్ ఇది తీసుకున్నాను అనేసి అంటే ఇది ఎందుకు తీసుకున్నాను అంటారా, బ్లాక్ బిట్ కలెక్షన్స్ కాదు కానీ ఇది అమ్మవారి లాకెట్ వచ్చి పెద్ద పెద్ద పూసలు వచ్చాయి చూడండి, క్రిస్టల్ పూసలు అంటారు కదా, ఆ క్రిస్టల్ పూసలు వచ్చాయి కాబట్టి నేనైతే దీన్ని అయితే దా స్పెషల్గా ఆ క్రిస్టల్ పూసల కోసం అయితే తీసుకున్నాను. ఇది కూడా మధ్యలో అమ్మవారి ఇదే వచ్చింది, కానీ నేను అదే తిరుపతిలో అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇదైతే కొత్త మోడల్ అండి. ఇది భలే ఉంటుంది, శారీస్ మీదకి కానీ దేని మీదకి కానీ ఇది యూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా చెప్పి ఇది ఫోర్ హండ్రెడ్ అట్ట పడింది, తీసుకున్నాను. నెక్స్ట్ ఇదైతే అందరికీ తెలిసిందే అండి, బాతులు ఉంటాయి. ఇంకా ఒక్క బాతుండి కూడా వస్తుంది కదా, అవి కూడా ఉన్నాయి. ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి, కానీ ఎందుకులే యూజ్ చేసిన అంటే నాకు నచ్చకపోయినవి చూపించలేదు. నాకు ఇప్పుడు చూపించిన మోడల్స్ అన్నీ నచ్చినాయి. నెక్స్ట్ నేను కొత్తగా తీసుకున్నాయి, అందుకే నేనైతే చూపిస్తున్నా. ఇంకా చాలా ఉన్నాయి, డబల్ డబల్ ఉన్నాయి అన్నీ, కానీ అవి పాతవి కదా, ఎందుకు చూపించడం అని చెప్పి చూపించలేదు. దీనికే టైం సరిపోలేదన్నమాట నాకు. ఆరేడు నాకు ఈ నచ్చినవి డైలీ బయటికి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వేసుకుంటాను అనమాట. ఇది మొన్న రీసెంట్గా తీసుకున్నాను. ఇది తీసుకొని త్రీ డేస్ అవుతుంది. ఆమె రోజు మా ఇంటికి వస్తుంది అనమాట. అంటే చైన్స్ నెక్లెసెస్ అవన్నీ అమ్ముతారు కదా, వాళ్ళు వచ్చి మీకు నల్ల పూసలు అంటే ఇష్టం కదా, ఇప్పుడు కొత్తగా ఈ మోడల్ వచ్చింది మేడం అని చూపిస్తే నేను తీసేసుకున్నా. నెక్స్ట్ ఇదంటే ఓల్డ్ స్టాక్ అని, కానీ నాకు ఇది ఇష్టం అనమాట. లాకెట్ భలే ఉంటుంది, అందుకని చెప్పి ఇదైతే నేను తీసుకోవడం అయితే జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, కానీ అవి పాతవి, అందుకని చెప్పి ఓల్డ్ ఎందుకు వీడియో తీయడం, కొత్తవి మళ్ళీ నాకు నచ్చిన మోడల్స్ ఇవే అనమాట. కొనేస్తాను, అన్నీ కొనేస్తాను, కానీ అవి ఏం వేసుకోను, నాకు నచ్చవు, నాకు నచ్చినవి వేసుకుంటాను. అందుకని చెప్పి వీడియో తీసి అయితే పెడుతున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఇందులో ఎక్కువగా అమ్మవారి లాకెట్సే ఉంటాయి అన్నమాట. అమ్మవారి మెడలో వేసుకునే లాకెట్స్ వస్తాయి. ఇవి శారీస్ మీదకి డ్రెస్సెస్ మీదకి వేసుకుంటే నింపుగా మొహం నింపుగా ఉంటుంది. మనం ఏ గోల్డ్ వేసుకున్నా పర్లేదు, కానీ ఇది వేసుకుంటే బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.